Hi friends, welcome to Myra Paravasam part 86. యశస్విని చూసిన పనివాళ్ళు కూడా అమ్మాయి గారు బాగున్నారా అని పలకరించారు అందరూ. సాత్విక్ని అందరూ మార్చి మార్చి ఎత్తుకున్నారు. అమ్మమ్మ ప్రేమగా ముద్ద కలిపి నోట్లో పెడుతుంటే యశస్వి చాలా ఎమోషనల్ అయిపోయింది. అమ్మమ్మ అని లక్ష్మి గుండెల్లో తలదాచుకుంది. సాత్విక్కి భోజనం పెట్టడం మర్చిపోయి పూర్తిగా లక్ష్మీ ప్రేమలో మునిగిపోయింది యశస్వి. భోజనాలు అయిపోయిన తర్వాత మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నాకు సిటీలో పనుంది, వరం సాయంత్రం వస్తాను పని చూసుకుని అని చెప్పి ఆదిత్య బుజ్జితో కలిసి కారులో వెళ్ళిపోయాడు. బాబుకి అన్నం పెట్టి పడుకోబెట్టేసి లక్ష్మి ఒళ్ళో తలపెట్టుకుని కరువు తీరా కబుర్లు చెప్పింది యశస్వి. ఎన్నెన్ని రోజుల విషయాలు అడిగి ఇద్దరు ఒకరి విషయాలు ఒకరు చెప్పుకున్నారు. ఎన్నెన్నో మాటలు ఆడుతుంది అమ్మమ్మ, కానీ కనీసం తన గురించి ఏ విషయం ఎందుకు అడగలేదో యశస్వికి అర్థం కాలేదు. బాబు తండ్రి గురించి అడుగుతుందేమో అనుకుంది యశస్వి. కానీ లక్ష్మి ఆశలు ఆ విషయమే తెలియనట్టు ఊరుకుంది. పోనీలే, ఇదే మంచిది, అమ్మమ్మ అడిగినట్లయితే అసలు విషయం చెప్పకుండా దాటిపోలేనేమో అనుకుంది యశస్వి. సాత్విక్ చిన్న చిన్న అడుగులతో ఇల్లంతా నడుస్తుంటే ఎంతగానో పొంగిపోతోంది లక్ష్మి. యశస్వి వచ్చిన మరుసటి రోజు నుంచి ఇల్లంతా సందడిగా తయారైంది. తోట నుంచి బంతిపూలు తీసుకొచ్చి దండలు కట్టించి ఇల్లంతా అలంకరించింది. వాకిలంతా రంగురంగు ముగ్గులు వేయించింది. పెళ్లివారి విడిదిల్లు ఎక్కడ మామా అని అడిగి అదే వీధిలో నాలుగిళ్ల అవతల ఉన్న మరొక ఇల్లు శుభ్రం చేయించి ఉంచింది. ఆదిత్య ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే ఇందులో కూడా ఉండొచ్చు కదా అని తన ఇంటికి వెళ్ళి తన ఇంటిని కూడా శుభ్రం చేసింది. ఎందుకే వరం అలా హైరానా పడిపోతున్నావు, పని మనుషులు ఉన్నారు కదా, వాళ్ళని పెట్టి చేయించు అన్నాడు ఆదిత్య. ఎంత పని మనుషులు చేసినా మన పనులు మనం చేసినంత బాగా వాళ్ళు చేయరు మామా, అయినా పెళ్లికి పెద్దనని ఊరికే పోస్టు ఇచ్చావా ఏంటి నాకు అంది నవ్వుతూ. అయినా మామ, మన ఇంట్లో పెళ్ళంటే ఎంత హడావిడిగా ఉండాలి, తాతయ్య అమ్మ ఉంటే ఇంకా ఎన్నో చేసేవారేమో, ఏదో నాకు తెలిసినట్టు చేస్తున్నాను నేను అంది. యశస్వి పెళ్లికి సంబంధించిన పనులన్నీ చేస్తుంటే లక్ష్మి తెల్లవారిన దగ్గర నుంచి బాబుకు నలుగు పెట్టడం, వాడికి కావలసినవన్నీ చూసుకోవడం, వాడిని ఎత్తుకుని తిప్పడం ఇదే పని అయిపోయింది. వాడు కూడా తాతమ్మ అనమంటే తాత అమ్మ అంటూ లక్ష్మి వెనకాతలే తిరగటం మొదలుపెట్టాడు. యశస్వి వచ్చిందని తెలిసి చుట్టుపక్కల వాళ్ళు యశస్వి కొడుకుని చూడాలని ఏదైనా అడగాలనుకుని వచ్చిన వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. వరం, ఊర్లో వాళ్ళు ఏదైనా అంటే నువ్వు పట్టించుకోకు అని ముందే చెప్పాడు ఆదిత్య. వాళ్ళెవరైనా ఏమైనా అంటే నేనెందుకు మామ పట్టించుకుంటాను అని తేలిగ్గా తీసిపడేసింది. వచ్చిన వాళ్ళంతా సాత్వికుని చూసి, గుమ్మడి పండులా ఉన్నాడమ్మా, వీళ్ళ నాన్న ఇలాగే ఉంటాడా, ఇంతకీ పెళ్లి చేసుకున్నావా, అలాగే ఉన్నావా అని మెడవైపు కాళ్లవైపు చూసి మొహం మీదే అడిగేశారు. యశస్వికి ఏమనాలో తోచలేదు. లక్ష్మికి మాత్రం ఒళ్ళు మండిపోయింది. రాక రాక పిల్ల ఇంటికి వస్తే ఇలాంటి ప్రశ్నలేనా వేసేది? ఏం మీ ఇళ్లల్లో లేవా సమస్యలు? మా ఇంట్లోనే కొత్తగా జరిగాయా? మాట్లాడితే అర్థం పర్థం ఉండాలి. ఏం అది పెళ్లి చేసుకోకపోతే నీ కొడుకు చేసుకుంటావా దాన్ని అని వాళ్ళని నోరెత్తనివ్వకుండా చేసింది లక్ష్మి.
వచ్చిన వాళ్ళు మొహం ముడుచుకొని అయినా మాకెందుకులే, ఏదో చూడటానికి వచ్చాం అని ఇక మరి మారు మాట్లాడకుండా సణుక్కుంటూ వెళ్ళిపోయారు. అమ్మమ్మ తనని అలా సపోర్ట్ చేస్తుంటే యశస్వికి ఎంత సంతోషంగా అనిపించిందో. కలబడితే నిలబడతారు, నిలబడితే కలబడతారు అనే సామెత నిజం కదా అనిపించింది. ఏంటమ్మమ్మ పెళ్లి పెట్టుకుని వాళ్లతో గొడవెందుకు చెప్పు అంది యశస్వి. నీకు తెలియదులే, ఊరుకుంటే ఇంకేదైనా అడుగుతారు. వాళ్ళ నోర్లు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు అయిపోయింది ఈ ప్రపంచం. ఎందుకు ఊరుకోవాలి? ఈ లోకం గురువింద గింజలాంటిది. వాళ్ళ కింద నలుపు వాళ్ళకి కనబడదు. తేరగా ఉన్నారు కదా అని ఎదుటి వాళ్ళని మాత్రం మొహం మీదే అనేస్తూ ఉంటారు. ఇదిగో నేను దగ్గర ఉన్నాను కాబట్టి సరిపోయింది. ఎవరైనా ఏమైనా అంటే ఊరుకోవడం కాదు, తిరిగి మాటకు మాట ఇచ్చేయి. ఏదైనా వస్తే అప్పుడు చూసుకుందాం అంది లక్ష్మి. తనని అంతగా వెనకేసుకొస్తున్న అమ్మమ్మను చూసి ఆ క్షణం యశస్వికి ఎంత గర్వంగా అనిపించిందో. లవ్ you అమ్మమ్మ అని బుగ్గ గట్టిగా కౌగిలించుకుని బుగ్గ మీద ముద్దు పెట్టింది. తన మీద ఒక్క మాట కూడా పడకుండా అలా ప్రొటెక్ట్ చేస్తుంటే అమ్మమ్మ తెగ నచ్చేసింది యశస్వికి. బంగారం, నిన్నెవరైనా ఏమైనా అంటే నేను ఊరుకుంటానా అంది లక్ష్మి. ఆ రోజంతా అమ్మమ్మ మనవరాలు కలిసి పెళ్లికి తీసిన బట్టలు నగలు సర్దుకోవడంతోనే సరిపోయింది. వరం, నువ్వు వచ్చిన దగ్గర నుంచి బోల్డంత పని చేస్తున్నావే, నేనైతే ఇంత ఓపికగా చేయలేనేమో అంది లక్ష్మి. ఇంకా నయం అమ్మమ్మ, నేనొచ్చి పెద్దగా చేసిందేమీ లేదు, అన్నీ చేసి పెట్టేశాడు మామ ముందే అంది. బుజ్జి వచ్చాడంటే చాలు సాత్వికుని తీసుకుని తిరుగుతాడు. ఏ పనికి వెళ్ళినా వాడిని ఎత్తుకుని వెళ్ళిపోతాడు. ఆదిత్య కూడా వాడిని తిప్పుతూనే ఉంటాడు. ఆదిత్య బుజ్జి కనబడితే చాలు వాళ్లతో బయటికి వెళ్ళిపోవాలని సరదా సాత్విక్కి. సీతానగరం వచ్చిన దగ్గర నుంచి అసలు సాత్విక్కి ఒక్కరోజు కూడా యశస్వి అన్నం తినిపించలేదు, స్నానం చేయించలేదు, దగ్గర పడుకోబెట్టుకోలేదు. యశస్వికి ప్రాణం హాయిగా ఉంది, ఏ ఆలోచన లేదు. హాయిగా పగలంతా ఏదో ఒక పని చేయటం, అమ్మమ్మతో కబుర్లు చెప్పుకోవటం, అమ్మమ్మ పక్కనే పడుకోవటం. అనవసరంగా ఇక్కడికి రావటానికి చాలా ఆలోచించాను, కానీ ఎప్పుడో రావాల్సింది అనుకుంది. మధ్య మధ్యలో శౌర్య అలా జ్ఞాపకానికి వచ్చి ఇలా వెళ్ళిపోతున్నాడు. పెళ్లి 3 రోజుల్లోకి వచ్చింది. మీనాకి ఫోన్ చేయడం మర్చిపోయాను కదా అనుకుని యశస్వి కాల్ చేసింది మీనాకి. మీనా, ఎలా ఉన్నావే, చాలా రోజులైపోయినట్టుంది నాకు అంది. నువ్వే మర్చిపోయావు అక్కడికి వెళ్ళాక, ఒక్కసారి కూడా నేను గుర్తుకు రాలేదు నీకు అంది అలిగినట్టు మీనా. సారీనే, అసలు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఒక్కటే హడావిడిగా ఉంది పెళ్లి పనులతో. అమ్మమ్మ ఊపిరి తీసుకొని ఉన్న ప్రేమతో నాకు అసలు టైమే తెలియనివ్వడం లేదు. సాత్విక్ ఎలా ఉన్నాడే, నేను వాడిని చాలా మిస్ అవుతున్నాను, వాడిని చూడాలనుంది, ఒకసారి వీడియో కాల్ చేయవే అని అడిగింది మీనా. వాడి గురించి ఎందుకు అడుగుతావు, అమ్మమ్మకి వాడే లోకమైపోయాడు. మామ ఊరంతా తిప్పుతున్నాడు, అసలు నా చేతిలో ఒక్కసారి కూడా ఉండటం లేదు, వాడు పడుకున్నప్పుడు కూడా నా దగ్గరికి రావడం లేదు అంది యశస్వి. అబ్బో, తాతగారిల్లు వాడికి చాలా బాగుందన్నమాట. అది సరే గాని పెళ్ళికి ఎప్పుడొస్తున్నావు అని అడిగింది యశస్వి. రావాలా, తప్పదా అంది. రావాలి, నీకోసం నేను ఎదురు చూస్తున్నాను, నిన్ను చూసి చాలా రోజులైపోయినట్టుంది, రావే, అశోక్ని కూడా తీసుకురా, నీకు కాస్త కాలక్షేపం అవుతుంది అంది. వాడెందుకే, వాడినెవరు పిలిచారు అంది మీనా.
నువ్వు పిలువు, హ్యాపీగా మీరిద్దరూ ఇక్కడికి వచ్చి ఈ చుట్టుపక్కల కాస్త తిరిగినట్టు ఉంటుంది, నీకు సాయం కూడా ఉంటాడు. పెళ్ళైపోయిన వెంటనే ఇద్దరూ వెళ్ళిపోవచ్చు అంది యశస్వి. ముందు రోజు వస్తే ఇంకా సంతోషం, లేదంటావా పెళ్లి రోజైనా ఎర్లీ మార్నింగ్ వచ్చేసాయి, మర్చిపోకు, మళ్ళీ ఫోన్ చేస్తానో లేదో, ఖాళీ అయితే చేస్తాను తప్పకుండా అని పెట్టేసింది యశస్వి. శౌర్య గురించి ఒక్కసారి కూడా అడగలేదు. నిజంగా ఇది అక్కడ అంత సంతోషంగా ఉందా అని అనుకుంది మీనా. తెల్లవారిన తర్వాత ఇంటికి వచ్చాడు శౌర్య. హ్యాంగోవర్తో ముఖంలో తెలుస్తూనే ఉంది రాగాకి. ఏం జరిగిందన్నయ్య అని అడగలేదు, కానీ శౌర్య బాధపడుతున్నాడని మాత్రం అర్థమైంది. యశస్వి బాబు ఇక్కడే ఉన్నారట కదరా, యశస్వికి ఒంట్లో బాలేదని మణమ్మ చెప్పింది, ఇప్పుడు ఎలా ఉంది, ఎందుకు పంపించేశావు అని అడిగింది సునంద. నేనుండమంటే మాత్రం ఉంటుందేంటమ్మా, తగ్గిపోయింది, ఇక ఉండాల్సిన అవసరం లేదు కదా, వెళ్ళిపోయింది అని ముభావంగా చెప్పి తన రూంలోనికి వెళ్ళిపోయాడు శౌర్య. ఏంటో ఆ పిల్లతో మాట్లాడతానంటే వీడొప్పుకోడు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు అంది సునంద గట్టిగానే. మామ, ఈరోజు ఊర్లో అందరికీ పెళ్ళికి చెప్పాలి కదా, ఎప్పుడు బయలుదేరదాం అని అడిగింది యశస్వి. పెళ్ళికి చెప్పటానికి నువ్వెందుకు, నువ్వొచ్చావంటే అందరూ నిన్ను ప్రశ్నలతో వేధించుకొని తింటారు, నేను బుజ్జి వెళ్ళి చెప్పేస్తాంలే అన్నాడు ఆదిత్య. వాళ్ళేమన్నా పట్టించుకోవద్దని చెప్పావు కదా, నేను అసలు పట్టించుకోను. మన ఇంటి తరపున ఎవరైనా ఆడవాళ్ళు చెప్పకపోతే ఏం బాగుంటుంది చెప్పు. నాతో నువ్వు బుజ్జి వస్తారు కదా, బొట్టు పెట్టేయటం, కార్డు ఇచ్చేయడం, పెళ్ళికి రమ్మని చెప్పటం అంతే కదా, తొందర తొందరగా వచ్చేద్దాం, బయలుదేరు అంది యశస్వి. మన బంగారం చెప్పిందే రైట్ ఆది, ఆడవాళ్ళు వెళ్ళి చెప్పకపోతే పెళ్లి పందిట్లోకి ఎవ్వరూ రార్రా అంది లక్ష్మి. సరే అని బాబుని బుజ్జి ఎత్తుకుంటే యశస్వి కుంకుమభరణి పట్టుకుని ఆదిత్య పెళ్లి కార్డులు పట్టుకుని బయలుదేరారు. బయట వాళ్ళందరికీ ముందుగానే చెప్పేసిన పల్లెటూరు కావటంతో ఒక్కరోజు ముందుగానే చెప్పాలని ఊరిలో వాళ్ళు అలాగే చెప్తారు ఎవరి పెళ్ళైనా. ఆ రోజు ఒక పూట పూటంతా ఊరంతా చెప్పుకొని వచ్చేసరికి ఇద్దరికీ కాళ్ళు పీకేశాయి. ఎక్కడా 5 నిమిషాలు కూడా కూర్చోలేదు. ఎవరైనా యశస్విని చూసి ఏదైనా అడగాలని అనుకున్నా ఆదిత్య పడనివ్వలేదు. అమ్మమ్మ, పెళ్లివాళ్ళని మనం ఆహ్వానించాలి కదా, ఫోన్ మీద చెప్తే బాగుండదు కదా అని అంది యశస్వి. అవునమ్మా, నువ్వు వెళ్తావా, పర్వాలేదా, వెళ్ళగలవా అని అడిగింది లక్ష్మి. మామ పద, పెళ్లివారి ఇంటికి వెళ్ళి వాళ్ళ చుట్టాలను తీసుకుని మన ఇంటికి పెళ్లికి రమ్మని మనం ఆహ్వానించాలి, పద్ధతి ప్రకారం అలా జరగాలి అని ఆదిత్యతో చెప్పింది యశస్వి. ఎందుకే వరం అలాంటివన్నీ, ఒక ఫోన్ చేస్తే చాలు వాళ్లే వస్తారు కదా అన్నాడు. ఏంటి మామ నువ్వు ప్రతిదానికి వెనక్కి తీస్తున్నావు, పద్ధతి ప్రకారం జరగాలి కదా అన్నీ పద పద అని తొందర చేసింది. బాబుని నా దగ్గర వదిలే వరం, నేను చూసుకుంటాను, మీరు ఏదైనా చిన్న చిన్న షాపింగులు ఇంకా ఏమైనా పనులుంటే చూసుకొని వచ్చేయండి. పెళ్లివారికి పెళ్లి కార్డు ఇచ్చి బంధువులందరినీ తీసుకొని పెళ్లికి రమ్మని బొట్టు పెట్టి మరీ చెప్పండి. అది నువ్వు మీ మామగారికి మీ బావమరిదికి చెప్పు అని అంది లక్ష్మి. వరం, ఈ చీర కట్టుకుని వెళ్ళు, నువ్వు వెళుతున్నది పెళ్లివారింటికి కదా అని ఒక పట్టుచీర బయట పెట్టింది. అమ్మమ్మ, ఇప్పుడు పట్టుచీరలు కట్టుకుని వెళ్ళగలనా చెప్పు నేను అంది యశస్వి.
అదేం కాదు, మనం ఇప్పుడు పెళ్లి పెద్దలం, సింపుల్గా వెళితే బాగోదు అని యశస్వి పట్టుచీర కట్టుకుని వెళ్లే వరకు ఒప్పుకోలేదు లక్ష్మి. ఆదిత్యతో కలిసి కారులో బయలుదేరింది యశస్వి. ఇద్దరూ పెళ్లి పనుల గురించి మాట్లాడుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు ఆదిత్య. సిగ్నల్ పట్టడంతో కారు ఆపి వెయిట్ చేస్తున్నారు. కరెక్ట్గా అదే టైంకి ఆపోజిట్లో శౌర్య కూడా కారులో ఉన్నాడు. అనుకోకుండా యశస్విని ఆదిత్యని చూశాడు. ఆదిత్య ఏదో చెప్తుంటే యశస్వి నవ్వుతోంది. ఎంత ఆనందంగా ఉందో. ఆదిత్య అంటే చాలా ఇష్టం యశస్వికి. తన దగ్గరికి ఎప్పటికీ రాదు. చాలా జలసీగా అనిపించింది శౌర్యకి. సిగ్నల్ ఓకే అవడం శౌర్య యశస్విని చూస్తూనే ముందుకు వెళ్ళిపోయాడు. అపర్ణ ఇంటికి తీసుకుని వెళ్ళాడు ఆదిత్య. ఈరోజు నీకు అపర్ణని పరిచయం చేస్తాను, అసలు నువ్వు ముందుగా వస్తావని నేను అనుకోలేదు అన్నాడు ఆదిత్య. కారు దిగిన వెంటనే కార్డ్స్ పట్టుకుని కుంకుమభరణ పట్టుకుని యశస్విని తీసుకుని లోపలికి వెళ్ళాడు. రండి అల్లుడు గారు, బాగున్నారా అని సూర్యం గౌరీ పలకరించారు. వినయ్ హాయ్రా అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు. అపర్ణ ఏది అని అడిగాడు ఆదిత్య. హాయ్ ఆదిత్య అని అపర్ణ లోపల నుంచి వచ్చింది. లాంగ్ మిడ్డీలో క్యూట్గా భలే అందంగా ఉంది అపర్ణ. మామకి సరైన పేరు అనుకుంది యశస్వి. అపర్ణ తను యశస్వి చెప్పాను కదా నీకు అన్నాడు ఆదిత్య. హాయ్ అపర్ణ అంది యశస్వి కూడా. హాయ్ యశస్వి, నువ్వు నాకు చాలా రోజులుగా తెలుసు అంటూ దగ్గరకు వచ్చి ప్రేమగా హత్తుకుంది అపర్ణ. యశస్వికి భలే నచ్చేసింది అపర్ణ. చాలా అభిమానంగా కూడా అనిపించింది. ఆ హత్తుకోవడంలో అభిమానం తెలుస్తోంది. అపర్ణ ఇంట్లోని వారందరూ యశస్విని ప్రేమగా పలకరించారు. అపర్ణకి గౌరీకి బొట్టు పెట్టి, పెద్దమ్మగారు రేపు మీరందరూ మీ తరపున ఉన్న చుట్టాలందరినీ తీసుకుని మా ఊరికి పెళ్లికి తొందరగా వచ్చేయండి, ముందుగా ఆహ్వానించాలి కదా, అందుకనే నేను వచ్చాను అని అంది యశస్వి. అలాగే అంది అపర్ణ తల్లి గౌరీ. ఆదిత్య సూర్యంకి వినయ్కి అదే మాట చెప్పాడు. అమ్మ మీతో చెప్పమంది అని అన్నాడు. ఉదయం 10 గంటలకే పెళ్లి కాబట్టి 7 గంటలు అయ్యేసరికి మేము అక్కడ ఉంటాం అన్నాడు వినయ్. అపర్ణ చాలా సరదాగా మాట్లాడింది యశస్వితో. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.